పంచాయతీలు గిరిజన తండాలు గ్రామ పంచాయతీలు అన్న విషయం వాస్తవం కాదా? ఇది గతంలో వాళ్ళు చేసినారా? ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అనేక విషయాలు ఎప్పుడో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న తప్ప వీళ్ళు పనులు చెయ్యలే. ఈరోజు మిషన్ కాకతీయ కమిషన్ కాకతీయ అంటాడు, మిషన్ భగీరథ కమిషన్ అంటాడు. ఒక్కటన్నా రుజువు చేయన్నా? తప్పు జరిగి ఉంటే ఒకటన్నా నిరూపించాలన్నా? వందల సార్లు చెప్పినాం, శాసనసభలో చెప్పినాం, సమాధానం రాదు. కానీ మేము అంటూనే ఉంటాం, నోరుంది కదా అని కూస్తూనే ఉంటాం అని మాట్లాడినారు. ఒక నెల రెండు నెలల కింద ఒక సందర్భంలో నేను అడిగినాను, మరి మేము తప్పులు చేస్తే మీకంత నిజాయితీ ఉంటే, మీకు దమ్ముంటే పోదామా మరి ప్రజల దగ్గరికి, ఎవరు న్యాయం చేసినో ప్రజలే తీర్పు చెప్తారు పోదామంటే, ఆ కమాన్ ఎలక్షన్ నీకు దమ్ముంటే పెట్టు కేసీఆర్, మేము అర్ధరాత్రి ఎలక్షన్ వచ్చినా రెడీ ఉన్నామన్నారు. నిజంగానే ఉన్నారు అంటే ఉన్నామన్నారు. ఒక పార్టీ కాదు, congress పార్టీ, బీజేపీ అందరూ కూడా తొడగొట్టి రమ్మన్నారు. సరే మంచిది పోదామని చెప్పి మనం నిజంగా వస్తే ఇప్పుడు గోడలు గీక్తా ఉన్నారు హైదరాబాద్లో. ఆగమాగమై గావరు గావరైపోయి నేను ఏం చేసినా ఏమన్నా ప్రజల దగ్గరికి పోదాం, మీ మంచో మా మంచో, మీరు మంచి చేసినారో మేము మంచి చేసినామో తేలుస్తారు కదా రమ్మంటే భయం ఎందుకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా మేము ఎందుకు అసెంబ్లీ రద్దు చేసినామండి? ఇంకా 7 నెలల టైం ఉంది, మేము పదవిలో ఉన్నాం, సంపూర్ణమైన మెజార్టీ ఉంది, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఎందుకు వదులుకోవాలి మేము అధికారాన్ని? కేవలం తెలంగాణ అభివృద్ధి బ్రహ్మాండంగా ముందుకు పోవాలి. 21.96 గ్రోత్ ఏదైతే వచ్చిందో అది కంటిన్యూగా ఉండాలి. జరిగే అభివృద్ధి పనులు ఎట్టి పరిస్థితులలో నిలిచిపోవద్దు. ఈ కంటిన్యూటీ కొనసాగాలి. అంటే ఈ అవాకులు చెవాకులు, ఈ పిచ్చి ప్రేలాపనలు, వీటికన్నిటికీ జవాబు చెప్పాల్సింది ఇలా ప్రజలే. దయచేసి మంచేంది చెడ్డేంది నిర్ణయించవలసింది మీరే. ఆ నిర్ణయం మీరు తీసుకునే అవకాశం ఉండాలి. ఒకసారి మళ్ళా మీరు కనుక TRS గవర్నమెంట్ రెన్యువల్ చేస్తే, మళ్ళా గెలిపిస్తే 5 ఏళ్ల వరకు బ్రహ్మాండంగా పనిచేసి కోటి ఎకరాల తెలంగాణ ఆకుపచ్చ చేయాలనే ఉద్దేశంతో ఇలా TRS త్యాగం చేసింది తప్ప వేరే ఎవరు త్యాగం చేయలే. ప్రతిపక్షాలు నిజంగానే మీకు నిజాయితీ ఉంటే, ప్రజాక్షేత్రంలో పలుకుబడి ఉంటే రమ్మని చెప్పి సంతోషపడిపోవాలి. ఏదైనా సభ రద్దు చేస్తే ఢిల్లీ గురుకుతా ఉన్నారు, ఆగమాగమైతా ఉన్నారు. ఎందుకు ఆగమవుతున్నారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీరందరూ గుర్తించాల్సిన విషయం ఒకటి, 50 ఏళ్లలో ఏనాడు సంక్షేమం చేయని వాళ్ళు, ఏమాత్రం ఆలోచించని వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చేదా సచ్చేదా నెత్తి కాదు నా కత్తి కాదు, ఏది పడితే అది చెప్తామని మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్పినా నువ్వు 2000 పెన్షన్ చేస్తాను కదా, మరి ఎట్టెట్ట రాష్ట్ర సంపద పెరుగుతూ ఉంటే ఆ పద్ధతిలో ముందుకు పోతా ఉన్నాం. ఏమేం కార్యక్రమాలు చేసినామో నేను మీ ముందు వలవేయదలుచుకోలేదు. మీకు తెలుసు, ఇలా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటే మీ పిల్లలు చదువుతా ఉన్నారు. కేసీఆర్ కిట్ వస్తే మీ ఇంటికే వస్తా ఉన్నారు. 24 గంటలు కరెంట్ వస్తే మీ పొలం కాడ, మీ బావి కాడ, మీ ఇంటికాడ వస్తా ఉన్నారు. మిషన్ భగీరథ నీళ్ళు వస్తే మీ అందరి ఇళ్లలోకి వస్తా ఉన్నాయి. మా ఆడబిడ్డల కాళ్ళు కడుగుతా ఉన్నాం. అవన్నీ కూడా మీ ప్రత్యక్ష అనుభవంలో ఉన్నాయి. కాబట్టి నేను అవన్నీ వాళ్ళవేను. ఈరోజు నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతా ఉన్నా, దయచేసి congress నాయకులు చెప్పేది ఢిల్లీకి గులాంలం అయిదాం, పెత్తనం ఢిల్లీ చేతిలో పెడదాం అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. లేదు, మన రాజకీయ పెత్తనం, మన నిర్ణయాధికారం తెలంగాణలో మన చేతుల్లో, మన నాయకుల చేతుల్లో ఉండాలని చెప్పి trs వాదిస్తా ఉన్నది. ఏది జరగానో నిర్ణయించవలసింది మీరు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికి 50 ఏళ్ళు ఢిల్లీకి గులాం క్రింద ఉన్నాం. ఏం గతి అయిందో, మనకేం జరిగిందో మనమంతా కూడా చూసినాం. అనేకమైనటువంటి భయంకరమైనటువంటి సీన్ మనం చూసినాం. ఎటువంటి దరిద్రం కూడా పరిస్థితులు ఉండే. ఈరోజు విచ్చలవిడి ఎటువంటి అటు విచక్షణారహితమైన ఎన్కౌంటర్లు లేవు ఈ రాష్ట్రంలో, బందీ చేసినాం కదా. ఇదంతా congress నాయకుల పుణ్యం కాదా? మళ్ళా ఒకసారి తప్పిపోయి congress కు ఓటేస్తే మళ్ళా ఊరికో పేకాడ క్లబ్ స్టార్ట్ అవుతుంది, గుడుంబ బట్టీలు స్టార్ట్ అవుతాయి. గ్యారంటీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, కాంగ్రెసే గెలిస్తే మొట్టమొదటి ఆగమయ్యేది, ఎటమటమయ్యేది కరెంటు కోతలు మళ్ళా మొదలైతాయి. వీళ్ళకు నడపరాదు, తెలివి లేదు, జరిపించే తెలివి శక్తి లేదు. ఉంటే 35 ఏళ్ళు మనల్ని ఎందుకు ఏడిపించినారు? ఎన్ని వేల మోటార్లు కాలబెట్టినారు, ఎన్ని బాధలు పడ్డాం కరెంటు కోసం. కాబట్టి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నేను సావు నోట్లో తలబెట్టి ఒక తెలంగాణ బిడ్డగా ఎన్ని లాలూచీలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని అవమానాలు చేసినా భయంకరమైనటువంటి పోరాటం చేసి తెలంగాణ సాధించిన.
తీరినాయి, ఇంకా సమస్యలు తీరవలసి ఉంది. గ్యారంటీగా మీ సేవలో మీరు అవకాశం ఇస్తే బ్రహ్మాండంగా కోటి ఎకరాల మాగాణ సాధిస్తాం. కన్ను రెప్పగొట్టిన సేపు కరెంటు పోకుండా తెలంగాణ మిగులు విద్యుత్ రాష్ట్రంగా కూడా రూపురేఖలు దిద్దుతాం. హుస్నాబాద్ నియోజకవర్గం తమ్ముడు సతీష్ నా సొంత తమ్ముడు లాంటి వాడు, మా కెప్టెన్ సాబ్ కొడుకు, నా దీవెన ఆయన సంపూర్ణంగా ఉంటది. ఇలా మీరు సిద్దిపేట జిల్లాలో కలిసిన తర్వాత నేను కూడా సిద్దిపేట జిల్లా బిడ్డనే, మీకు తెలుసు. హుస్నాబాద్ మీద నాకు సెంటిమెంట్ ఉండి ప్రత్యేకంగా ఈ శ్రావణ శుక్రవారం రోజు నేను మీ దర్శనానికి రావడం జరిగింది. తొలి సభ ఇక్కడి నుంచే ప్రారంభించినాం. హుస్నాబాద్లో అడుగుపెట్టి ఎక్కడ అడుగుపెట్టినా ఘన విజయమే తప్ప నాకు ఓటమి రాలేదు. కాబట్టి మీ ఆశీర్వాదం తీసుకొని నేను యుద్ధానికి బయలుదేరుతా ఉన్నా. హుస్నాబాద్ దీవెన వేస్ట్ కాదు, తప్పకుండా మనమే గెలుస్తాం. అనుకున్నటువంటి బంగారు తెలంగాణ అన్ని రకాలుగా సాధిస్తాం. దయచేసి congress దుర్మార్గులకు మల్లప్ప చెప్తే ఆవు రావురు మన ఆకలి మీద ఉన్నారు, పంటి కంటకుండా మింగేస్తారు, మళ్ళీ అన్ని దుర్మార్గాలు వచ్చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని నేను ప్రజలను కోరుతా ఉన్నా. నేను చెప్పింది మీరు వినిక్కనే వదిలిపెట్టద్దు. మీ ఊర్లో పోయిన తర్వాత, మీ ఇంట్లోకి పోయిన తర్వాత కేసీఆర్ ఆ మాట అన్నాడు, ఇది నిజమా అబద్ధమా దయచేసి విజ్ఞులతోని మీరు ఆలోచన చేయండి. అన్ని అవకాశాలు కూడా సంపూర్ణంగా తేవడానికి భారతదేశంలో.